నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడారు సార్. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ఒక బిడ్డ జననం తీసుకునేటప్పుడు ఏదైనా ఆశీర్వదిస్తే ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డ పుట్టాలని, అన్ని అవయవాలు సక్రమంగా ఉండాలి అని చెప్పి ఆ తల్లి కోరుకుంటుంది. అదే ఆశీర్వాదాన్ని కూడా కోరుకుంటుంది.
Yeah yeah yeah
అలా పుడితే చాలా చాలా సంతోషం. అన్ని అవయవాల్ని చాలా చక్కగా పొందుపరిచాడు ఈశ్వరుడు. అయితే కొన్ని కొన్నిటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని అంటారు. కళ్ళు, తల వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్. అలాగే చేతుల విషయానికి వస్తే కూడా రెండు ఒకటే అయినప్పటికీ కుడి చేతికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది డెఫినెట్ గా. ఏదైనా చేసేటప్పుడు, ఏదైనా మంగళకరమైనటువంటి పనులు చేసేటప్పుడు కానీ అన్నిటికీ కుడి చేయినే మనం యూటిలైజ్ చేస్తాం. కుడి చేతికి ఉన్నటువంటి ఆ ప్రాధాన్యత ఏమిటి? దీని
ఎందుకు కుడి చేయనే వాడమంటారు కదా మీ ఉద్దేశం కదా. రెండు చేతులు ఒకలాంటివే కదా, రెండు ఒకటే కదా, ఒకటే కదా, రెండు చెవులు ఒకటే కదా, రెండు చేతులు ఒకటే కదా.
ఒక రెండు ఒకటే కదా మనకి, రెండు కళ్ళు ఒకటే కదా, మళ్ళీ ఇందులో ఎడం కన్ను అదిరితే మాత్రం ఆడవాళ్ళకి మంచిది కదా, మగవాళ్ళకి మంచిది.
అవునవును, కుడి కన్ను అయితే మగవాళ్ళకి మంచిది అంటుంటారు కదా.
ఇట్లా
చెప్తా చూడండి, రెండు చేతులు ఒకటే కదమ్మా.
అవును,
మీరు ఇలా పెట్టుకోండి ఒకసారి, ఇలా దగ్గర పెట్టుకొని చూడండి.
పెట్టుకున్నాను.
రెండు చేతుల యొక్క మనం రేఖలు ఎలా ఏర్పడ్డాయి, మనం చేతులు మూసుకోవడం వల్ల ఏర్పడ్డాయి కదా, మూసుకోవడం ఏర్పడ్డాయి కదా.
అవును సార్, ఇలా మూసుకున్నమాట ఏర్పడి
రెండు చేతుల్లో ఉండే రేఖల్లో కొంత తేడా ఉంటుంది, గమనించండి. ఒకేలా ఉండవు,
మీరే చూడండి సార్,
ఒకేలా ఉండవు చూడండి, సేమ్ ఉండవు.
తేడా ఉంది. అవును, ఇక్కడ వేరే ఒక ర్యాక్ వచ్చింది.
ఎందుకు వచ్చింది అట్లా? ఒకేలా మూస్తున్నాం కదా,
ఒకేలా మూస్తున్నాం కదా, రెండు ఒకేలాగా ఉండాలి కదా.
ఎందుకు లేదు చెప్తా.
ఏం సార్ ఈ లాజిక్?
రైట్. ఎందుకు అంటే రెండు చేతులకి తేడా ఉంది. ఎందుకు ఉందో చెప్తాను నేను మీకు. మనకి దీనికి జ్యోతిష్ శాస్త్రం అర్థమైతే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
యా,
కుడికి ఈ కుడి భాగం ఎడం భాగం ఏదైతే దీన్ని సూర్యనాడి అంటారు.
కుడి భాగాన్ని సూర్యను.
సూర్యనాడి కుడి నాస్ట్రల్ నుంచి వచ్చేదాన్ని సూర్యనాడి అంటారు, దీన్ని చంద్రనాడి అంటారు. ఇది చంద్రభాగము, ఇది సూర్యభాగం బాడీలో. జ్యోతిష్ శాస్త్రంలో సూర్యుడికి చంద్రుడికి వచ్చిన కారకత్వాలు ఏమిటి అంటే, చంద్రుడు చంచలత్వం, ఎమోషన్స్, ఇదంతా ఎమోషన్ పార్ట్, ఇదంతా ఆరోగ్యము, లక్ష్మి, ఐశ్వర్యం, ఇదంతా ఇచ్చేది Spiritual related stability.
Stable. Yeah,
అందుకే రవి స్టెబుల్గా ఉండేవాడు, ఇతను చంచలంగా తిరిగేవాడు. ఈ ఎమోషన్ పార్ట్ కాబట్టే భార్యాభర్త నిలబడ్డప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ స్త్రీ నిలబడమంటారు. అంటే నీకు ఎమోషన్ కనెక్టివిటీ ఉండాలి భార్యతోని.
ఫీమేల్ అంటేనే అన్ని ఎమోషన్స్ తో కూడిన ఒక వ్యక్తి.
ఎమోషన్స్తో కూడినటువంటి అమ్మాయి ఫుల్లీ ఎమోషన్స్ స్త్రీ అంటే, పురుషుడు అంటే ఫుల్లీ వర్క్ మైండెడ్. సో ఎమోషన్స్తో కూడినటువంటి అమ్మాయి నీ పక్కన ఉంటే ఆవిడతో నీకు ఎమోషన్ కనెక్టివిటీ ఉంటుంది. నీ ఎమోషన్స్ కంట్రోల్ చేసేది ఆవిడ అవుతుంది. నీ ఎమోషన్ ఎవరితో ఉండాలంటే స్త్రీతో ఉండాలని లెఫ్ట్ సైడ్ ఉండమంటారు. ఓకే, కూతుర్ని రైట్ సైడ్ కూర్చోబెట్టమంటారు. ఎందుకు
మరి కూతురు కూడా అమ్మాయే కదా.
చెప్తానండి. ఇక్కడ ఏంటంటే కూతురు పట్ల బాధ్యత ఉండాలి, ఎమోషన్ కాదు ఉండాల్సింది. ఎడమ తొడ మీద కూర్చునేది భార్య అంటారు, కుడి తొడ మీద వచ్చి కూర్చుంటే మన గంగాదేవికి సంబంధించిన వృత్తాంతంలో కుడి పక్కన వచ్చి కూర్చుంటుంది.
కూతురు గాని కోడలు గాని కుడి తొడ మీద కూర్చోవాలి.
అప్పుడు మనకి మహాభారతంలో కూడా ఆ వృత్తాంతం ఉంటుంది. అమ్మా నువ్వు నాకు కుడి తొడ మీద కూర్చున్నావు, నాకు నువ్వు కోడలు లేదా కూతురుతో సమానం, శంతనుడు తండ్రి.
శంతనుడు తండ్రి,
అప్పుడు నీకు కావాలంటే నా కొడుకు నుంచి నీకు పెళ్లి చేస్తా అంటాడు కుడి తొడ. అర్థమైందా?
అవును సార్.
ఇప్పుడు మనం అన్నం ఎందుకు దీంతోనే తినాలి, దీంతో తినొచ్చు కదా అంటే, మనం చూడండి అన్నం తినేటప్పుడు మనం ఏమనుకుంటాం, ఫుడ్ తినేటప్పుడు ఆరోగ్యమైనది తింటారా అనారోగ్యమైనది తింటారా?
ఆరోగ్యవంతమైనది తింటాం. అవును సార్.
ఇది సూర్యనాడి కదా, ఆరోగ్యానికి ఎవరు కారకుడు అని చెప్తుంది వేదం? సూర్యుడు. ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అంటుంది.
అవును సార్.
అంటే ఈ కుడి చెయ్యికి కుడి చేత్తో చేసేటువంటి పనికి ఆరోగ్యాన్ని ఇచ్చే తత్వం ఉంటుంది. అందుకని సూర్యనాడి కాబట్టి ఇటు సైడు మనం తింటున్నాం. సూర్యుడికి <clears throat> సూర్యతత్వానికి ఉండేటువంటి మరొక లక్షణం ఏంటంటే న్యాచురల్గానే దానికి ఆరోగ్యంతో పాటు మన ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి తత్వం కూడా సూర్యుడికి ఉంటుంది. ఓకే, అందుకే రవి వృషభ రాశిలో తన స్థానం నుంచి దశమంలోకి వెళ్ళి ఉంటాడు.
ఏం సార్?
వృషభ రాశిలో రవి తన స్థానం నుంచి దశమ స్థానాన్ని పొందుంటాడు ఆయన.
అంటే సింహం నుంచి వృషభం
దశమ స్థానాన్ని పొందుంటాడు. దశమ స్థానం అనేటువంటిది గొప్ప స్థానం, దాన్ని చెప్తూ ఉంటారు. ఓకే, కాబట్టి ఏంటంటే అక్కడ మీరు కుడి చేత్తో గనక ఏదైనా చేస్తే, అంటే ఒక మంచి పని, స్పిరిచువల్ అని చెప్పుకున్నాం కదా, రవి అంటే స్పిరిచువల్, ఆరోగ్యము ఇవి చెప్పుకున్నాం కదా, కాబట్టి ఇవి మంచి జరుగుతాయి. మిత్రత్వము, మీరు సెకండ్ ఇస్తారు, ఎలా ఇస్తారు? కుడి చేత్తో ఇస్తారు, ఎడం చేత్తో ఇవ్వం.
అవును సార్, ఇవ్వం.
కుడి చేత్తో ఇవి సెకండ్ అంటాం. ఏంటి, మిత్రాయ నమః అనే మంత్రం ఉంది సూర్యుడికి, చంద్రుడికి లేదు మిత్రాయ నమః అని. అందుకని కుడి చేత్తో మనం చేస్తాం, కుడి చేత్తో సెల్యూట్ చేస్తాం, కుడి చేత్తో నమస్తే అన్న అంటాం.
Correct sir.
ఇవన్నీ కుడికి సంబంధించిన, రవికి సంబంధించినవి. అంటే మిత్రత్వం పెరగాలన్నా, ఆరోగ్యం రావాలన్నా ఇవన్నీ కుడికి సంబంధించి, అంటే రవికి సంబంధించినవి. ఈ చంద్రుడు అంతా కూడా ఎందుకు ఎవరు చేత్తో డబ్బులు ఇవ్వడం తీసుకోవడం ఎడం చేత్తో చేయరంటే, శుక్రుడు కనుక చంద్రరాశుల్లో ఉంటే ఏమవుతుంది, చంచలత్వం. అంటే స్థిరంగా ఉండదు. మనం తీసుకునే డబ్బులు స్థిరంగా ఉండాలని కోరుకుంటు. రవి స్థిరత్వానికి కారకుడు కదా, చంద్రుడు చలనానికి కారకుడు కదా. అంటే ఇచ్చిన డబ్బులు తీసుకునే డబ్బులు అయిపోతాయేమో అనేటువంటి దాంతో వీళ్ళు తీసుకోరు.
ఓకే
ఓకే, అది. అట్లాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మనకి సూర్యుడు యొక్క దీంట్లోని చంద్రుడి యొక్క దీంట్లోని మనకి తీసుకునేది ఏంటంటే, మళ్ళీ మీరు ఈ రవికి ఉండేటువంటి కారకత్వాల్లో మనం ఏమేం చెప్పుకున్నాము, ఆరోగ్యం చెప్పుకున్నాము, మిత్రత్వం చెప్పుకున్నాము, అండ్
స్థిరత్వం
చెప్పుకున్నాము. ఇవన్నీ దీనికి వర్తిస్తాయి కాబట్టి ఈ చేత్తో చేయాలి. ఈ చంచలత్వము ఎమోషన్స్ కాబట్టి దీన్ని వాడం పెద్దగా ఎక్కువగా చెప్పాలంటే, అది మెయిన్ కారణం అనమాట.
కొంచెం కోమలంగా కూడా ఉంటుంది ఈ చెయ్యి, ఎడం చెయ్యి కోమలంగా ఉంటుంది, ఎడం చెయ్యికి పెద్దగా కదా సార్, వాడకపోవడం వల్ల
అవును అంటే మనం వాడకపోవడం వల్ల ఉంటుంది, న్యాచురల్ గా అయితే కారణం ఏమిటి, ఇప్పుడు కుడి కాలు పెట్టి లోపలికి వెళ్ళండి అంటారు, రవికి సంబంధించింది కాబట్టి కుడి కాలు పెట్టి లోపలికి వెళ్ళండి అంటుంటారు.
అవును సార్,
కాబట్టి మళ్ళీ శత్రువులు అనుకోండి, ఉదాహరణకి శత్రువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎడం కాలు పెట్టి వెళ్ళాలంటారు.
కొంతమందిని మనం అబ్జర్వ్ చేస్తాం సార్. అవును
ఎందుకు అంటే ఈ శత్రువు సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో, ఈ శత్రువుని అడ్డుకునే వారు అంటే కుజుడు. కుజుడికి కోనస్థానాధిపతి చంద్రుడమ్మ. అందుకని ఎడమ కాలు పెట్టి వెళ్ళండి అంటుంటారు. శత్రువుని జయించేటువంటి బలం మీకు వస్తుంది అని.
రైట్.
అట్లా.
ఓకే సార్, ఇక రాసే విధానం కూడా ప్రధానంగా కుడి చేత్తోనే రాస్తాం.
రాస్తాం.
సో కుడి చేత్తో రాయటానికి కానీ, లేకపోతే కొంతమంది ఎడమ చేతి వాటం వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు. అది ఎడమ చేయి వాటం ఎందుకు వస్తుందంటే వాళ్ళకి మూడో స్థానాధిపతి వక్రించిన గ్రహం, వక్రించిన నక్షత్రం మీద ఉన్న వక్రగతి చెందిన ఎడం చేతి లెఫ్ట్ హ్యాండర్స్ అవుతారు వాళ్ళు.
ఎడమ చేత్తో కూడా రాస్తారు.
మీ లెఫ్ట్ హ్యాండర్స్ జాతకం తీసుకొని చూసారనుకోండి, వాళ్ళకి థర్డ్ హౌస్ అంటారు, మూడో స్థానం దస్తూరి, మనం రాసే రాత మూడో స్థానం. ఆ అధిపతి గనక వక్రించిన గ్రహ నక్షత్రం మీద ఉన్నా, లేకపోతే వక్రించే గ్రహాలతో కలిసి ఉన్న, అంటే రాహుతో కేతుతో కలిసి ఉన్నా, ఈ అధిపతి వక్రించిన వాళ్ళు లెఫ్ట్ హ్యాండర్స్ అవుతారు.
ఓకే.
సూత్రం అనమాట అది, ఆస్ట్రాలజికల్ సూత్రం అది.
సో అసలు లెఫ్ట్ హ్యాండర్స్ ఎట్లా ఉంటారు సార్? కొంచెం ఇంటెలిజెన్స్ లేకపోతే చాలా ఇట్లా ఏదో రకరకాల అట్లా ఏముండదా?
అలా ఏం లేదు. లెఫ్ట్ హ్యాండర్ అయితే ఇంటెలిజెంట్ అవ్వాలి, ఇంకా రైట్ హ్యాండర్స్ అందరూ ఎవరు ఇంటెలిజెంట్ కాకుండా ఉండాలి.
కాకుండా ఉండాలి అంతే.
ఐఏఎస్ ఐపీఎస్ అవ్వకూడదు మరి.
యా.
ఐఏఎస్ ఐపీఎస్ మంచి మంచి రాజకీయ నాయకులు అవ్వకూడదు, అట్లా ఏం లేదు.
యా.
ఇంటెలిజెన్స్ అనేటువంటిది పంచమ స్థానం మీద బుధుడి మీద ఆధారపడి ఉంటుంది. అంటే వాళ్ళ ఫిఫ్త్ లార్డ్ ఎలా ఉన్నాడు, బుధుడు ఎలా ఉన్నాడు, బుధ రాసులు ఎలా ఉన్నాయి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది, కానీ దీని మీద ఆధారపడి ఉండదు.
ఇక కొంతమంది ఎవరైతే లెఫ్ట్ హ్యాండర్స్ ఉంటారో.